హలో గైస్, ఇప్పుడు చూసుకోవచ్చు మనం వచ్చి చర్చి దగ్గర ఉన్నాం. హలో గైస్, ఇప్పుడు చూసుకోవచ్చు మనం వచ్చి చర్చి దగ్గర ఉన్నాం. సప్తగిరి సర్కిల్ నుంచి చర్చి దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ చూసుకోవచ్చు వినాయకుడు మండపం అయితే తయారైపోయింది. ఇక్కడ చూసుకుంటే లైటింగ్ వర్క్ కూడా అంతా అయిపోయింది. జనాలు ఎక్కువ అవుతారేమో అనేసి లైన్గా పోయాకైతే కట్లు కూడా పూంచారు. ఇక్కడ చూసుకోవచ్చు ప్రతిసారి చేసినట్టు ఈసారి కూడా డెకరేషన్ అయితే బీభత్సంగా అయితే చేస్తున్నారు. ఇక్కడ చూసుకోవచ్చు లైటింగ్ వర్క్ అయితే ఏమీ లేదు, అంతా అయిపోయింది. ఇంకా కొంచెం డెకరేషన్ అయితే ఉంది. లాస్ట్ వరకు అయితే వీడియో తీసి చూపించాను మీకోసము, చూసేయండి. ఇక్కడ చూడండి డెకరేషన్ మాత్రం బాగా ఇచ్చారు. డెకరేషన్ మాత్రం చూసుకోండి. ఇది వచ్చేసి నైట్ వ్యూ అయితే ఇచ్చాను చూడండి, లైటింగ్ కోసం అనేసి రాత్రిపూట అయితే వచ్చేసి వీడియో అయితే తీశాను మీకోసమే. నా ఛానల్ ఇంకా ఎవరెవరు సబ్స్క్రైబ్ చేసుకోలేదు వాళ్ళందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మర్చిపోవద్దండి.